Hello, welcome back to our channel అండి. ఈరోజు గ్రే హెయిర్, వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి మీకు మెహందీ ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తాం అనుకుంటున్నాను గైస్. చాలా ఈజీ అనమాట. దానికోసం పార్లర్ వెళ్ళే అవసరం లేదు. ఇంట్లోనే సింపుల్గా కలుపుకొనేసి హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. నేను ఎలా మిక్స్ చేసుకోవాలని చూపిస్తాం అనుకుంటున్నాను. నార్మల్గా షాప్లో పౌడర్ దొరుకుతుంది అనమాట. రెడీమేడ్ న్యాచురల్ హెన్నా ఉంటుంది. బ్లాక్, బ్రౌన్, బర్గండి ఉంటుంది. నేను బర్గండి, బ్లాక్ రెండు మిక్స్ చేసి అప్లై చేసుకోవడం ఎలానో చూపిస్తాను అనమాట. మిక్స్ చేసుకొని నార్మల్గా అప్లై చేయడం అంటే నార్మల్గా హెయిర్స్కి బ్రష్తోన కలిపి పెట్టేసుకున్నాడు అనమాట పెట్టేసుకోవడం అనమాట. అంటే అది మిక్స్ చేసుకోవడం ఎలానో చూపించేస్తాను. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. పార్లర్కి వెళ్తే టూ హండ్రెడ్ ఖర్చు అవుతుంది అనమాట. సో మనమే ఇంట్లో ఫ్రీ టైంలో పెట్టుకొనేసి అప్లై చేసుకునేస్తే సరిపోతుంది. ఒక twenty minutes, half an hour పెట్టుకొనేసి apply చేసి వదిలేసి hand wash, sorry, head bath చేసేస్తే సరిపోతుంది అనమాట. ఏమంత కష్టమేం కాదు ఇంట్లో అప్లై చేయడము. సో అది ఎలా కలుపుకోవాలి ఏమనేసి నేను ఏమి వేరే ఇంగ్రీడియంట్స్ ఏమి లేకుండా సింపుల్ అండి చూపిస్తాను ఎలా అని అనేసి. రాండి ఇంకా వీడియోలోకి పోదాము. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్ ఇది ఒక బ్రష్ అండి, నా దగ్గర ఓల్డే ఉన్నింది, సో అదే చూపిస్తాను అనమాట. తర్వాత రెండు Nisha ప్యాకెట్లు అండి. బ్లాక్ ఒకటి, బర్గాండి ఒకటి అండి. బ్లాక్ ఒకటి, బర్గాండి ఒకటి, రెండు కట్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలన్నమాట. బౌల్లోకి వేసుకొని చాలా ఈజీనండి. ఊరికే పార్లర్కి వెళ్ళి రెండు వందలు మూడు వందలు ఖర్చు పెట్టుకొని వచ్చేసే బదులు మనమే ఇంట్లోనే అప్లై చేసుకొని వేయచ్చు. చూడండి, పౌడర్ని కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని బ్రష్ తోటి మిక్స్ చేసుకోవాలన్నమాట. ముందుగా రెండు బ్రౌను బ్లాక్ రెండు తీసుకున్నాం కాబట్టి మిక్స్ చేసుకోవాలి. బ్లాక్ ఒకటి బ్రౌన్ ఒకటి అయితే ముందుగానే మిక్స్ చేసుకునే అవసరం ఏం లేదు. చూడండి, ఇప్పుడు రెండు తీసుకున్నాను కాబట్టి కొంచెం బ్లాక్, రెండు కొంచెం బర్గండి, రెండు పౌడర్ ఉంటుంది చూడండి, తెలుస్తుంది మీకు తేడా అనమాట. దాన్ని నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. లేదంటే కొద్ది దగ్గర బ్రౌన్ అట్లయితుంది. సో నీట్గా మిక్స్ చేసుకొని వస్తే ముందుగానే సరిగ్గా సరిపోతుంది అనమాట. అంటే వేరియేషన్ లేకోకున్నట్ల ఒక దగ్గర బ్రౌన్ అయ్యేది, ఒక దగ్గర బ్లాక్ అయ్యేది అలా లేకున్నట్ల మీడియం కలర్ వస్తుంది అనమాట. అలా మిక్స్ చేసుకొని ఉంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మిక్స్ చేసుకున్నందువలన ఏమి అలా ఉండే వేరియేషన్ ఉండలేదన్నమాట. ఎందుకంటే ముందే మిక్స్ చేసుకున్నాము, నీళ్ళు వేసుకున్న తర్వాత గడ్డలు కడితే మిక్స్ చేసుకునే కొంచెం కష్టం అనిపిస్తుంది కాబట్టి పౌడర్నే మిక్స్ చేసుకుని వేస్తే రెండు ఈక్వల్గా హెడ్కి కలర్ కాంబినేషన్ కరెక్ట్గా వస్తుందన్నమాట. బ్లాక్ కాకున్నట్ల బర్గాండిను కాకున్నట్ల రెండు మిక్స్ అయ్యి ఒక రేంజ్లో లైట్ నార్మల్ సిల్కీ హెయిర్స్, నార్మల్ మన హెయిర్ ఎలా ఉంటుందో అలా కలరే వచ్చింది అనమాట. ఎక్కువైతే బ్రౌన్ బ్లాక్ రెండు అయ్యలేదన్నమాట, మీడియం కలర్ వస్తుంది రెండు మిక్స్ అయితే. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని ఇంకొంచెం మిక్స్ వాటర్ వేసుకోవాలి. నేను ఎక్కువ ఏం వేసుకోవడం లేదు, పెరుగు అవన్నీ వేసుకోవచ్చు, అవంతా వేస్ట్. వాటర్తో సింపుల్గా పెట్టుకొని వేస్తే చాలు. ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ వదిలేస్తే చాలు. అప్లై చేసుకొని హెయిర్స్కి చాలా స్మూత్గా అవుతాయండి. చూడండి, ఇలా గంటలు కట్టుకోకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి వాటర్ని. లేదా మనకి ఏమైనా అప్లై చేసుకునే వద్ద అవ్వడం లేదంటే పక్కలో ఉండే ఎవరికైనా ఫ్రెండ్స్కో లేదంటే ఇంట్లో ఇంకొకరు ఎవరైనా ఉంటే ఒకళ్ళ వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు గాయస్. సండే టైంలో అయితే నార్మల్గా అందరూ సండేనే అప్లై చేసుకుంటారని నేను అనుకుంటాను. సో ఇంట్లోనే ఈజీగా అప్లై చేసుకోవచ్చు అని నేను వీడియో చూపిస్తామని చేసినాను. చూడండి, ఆల్మోస్ట్ అలా అలా రెడీ అయిపోయింది. గంటలు లేకున్నట్లు చెక్ చేసుకొని కావాలంటే వాటర్ క్వాంటిటీ కొంచెం వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకొని హెడ్గా హెయిర్స్కి అప్లై చేసుకోవడం అనేది చాలా స్మూత్ హెయిర్స్ అవుతాయి. మీడియంగా కలర్ వస్తుంది అనమాట. బ్లాక్ రాకోకున్నట్ల బ్రౌన్ రాకోకున్నట్ల రెండు మిక్స్ అయ్యి ఒక రేంజ్లో నార్మల్ హెయిర్ హెయిర్స్ ఉన్నట్లే ఉంటుంది. కలర్ వేసినామని అనిపించలేదు గైస్. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you for watching friends. Bye bye, see you later.